సో చెప్పండి సార్, మీరు మెదక్ వాసులు అంటారు. సో మెదక్ ఎంపీ సీట్ ఎవరు గెలవబోతున్నారు?
అట్లేం చెప్పలేం కానీ మేమైతే బీజేపీ సపోర్టర్స్.
బీజేపీ. ఎందుకు బీజేపీ అంటే స్టేట్ లో చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ఉండే.
హ్మ్. హ్మ్.
సో బీజేపీ ఎందుకంటారు? అంటే అధికారంలో లేదు అసలు, ఎందుకు అనుకుంటారు బీజేపీ అనేది?
హ్మ్. లాస్ట్ గత సిక్స్టీ ఇయర్స్ కాంగ్రెస్ పాలన మనం చూసాం కదా!
ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చిన మోదీ పరిపాలన చూసాం.
ఉమ్,
దాన్ని కంపేర్ చేసుకుంటే ఎవరైనా కూడా చెప్పొచ్చు మళ్ళీ మోడీ కావాలని.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఇంకేం లేదు.
ఎందుకంటే మోడీ అనుకుంటే ఇప్పుడు మీరు మోడీ అని అంటారు, కానీ ఇది చూసుకుంటే మోడీ వల్ల చాలా కరప్షన్ అవుతుంది, బ్లాక్ మనీ తీసుకొస్తా అని చెప్పారు, కానీ ఏం తేలేరు అని చెప్పేసి ఒక టాక్ ఉంది.
<laughs> ప్రతి ఒక్కరు కొన్ని విషయాలు చెప్తారు. హండ్రెడ్కి హండ్రెడ్ అన్ని చేయాలంటే కుదరదు.
ఉమ్, ఉమ్,
కొన్నిటికి టైం పడుతుంది. అట్లా.
ఉమ్. ఇంకోటి మీరు మోదీ అని అంటారు, ఇటు రాహుల్ గాంధీ చూసుకుంటే భారత్ జోడో న్యాయయాత్ర అని చేసి, సో అదేం ఇంపాక్ట్ అనిపించదా రాహుల్ గాంధీకి?
అతను శ్రీరాముడు లేడు అంటాడు, మళ్ళీ గుడికి వెళ్ళి భోజ అదేంటి పూజలు చేస్తాడు.
ఆ.
శ్రీరాముడు లేడని చెప్పేసి కోర్టులో పోరాడతారు, లేడని చెప్పేసి మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి పూజలు చేసి దొంగ నాటకాలు ఆడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మత పిచ్చి ఎవరికి ఉంది అని.
ఉమ్. అవును
ఇప్పుడు మత పిచ్చి అంటే ఏంటంటే మనం ఒక మతంలో ఉండి ఇంకో మతానికి మనం సపోర్ట్ చేస్తున్నామంటే వాళ్ళకి మత పిచ్చి ఉన్నట్టు కదా.
అవును.
ఇక్కడ రివర్స్లో ఉంటుంది అంటారు అందరూ.
ఉమ్. ఇటు చూ-
ఇంకా పోతే ఫ్రీగా ఇచ్చేది అభివృద్ధి అని నేను అనుకోవట్లేదు.
ఉమ్. చూసుకుంటే మెదక్ నుంచి బీఆర్ఎస్ చూసుకుంటే వెంకటరామిరెడ్డి గారు ఆ, ఇచ్చారు సీట్ కేటాయించారు. సో ఎట్లా అతను కానీ ఇటు కాంగ్రెస్ చూసుకుంటే అలాగే బీజేపీ చూసుకుంటే?
ఒకవేళ గెలిస్తే వేరే పార్టీస్ గెలవచ్చు, నేను అలా అనట్లేదు.
ఉమ్,
కాకపోతే అభివృద్ధి చెందాలంటే మాత్రం సేమ్ పార్టీ ఉంటే బాగుంటుందని అంతే.
ఉమ్,
నిధులు కానీ అవన్నీ కరెక్ట్గా వస్తాయి ఆ నియోజకవర్గానికి.
ఉమ్. ఓకే.
అట్లా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉందనుకోండి, లోకల్ కూడా కాంగ్రెస్ ఎంపీ ఉన్నాడు అనుకోండి, నిధులు ఈజీగా వస్తాయి.
ఉమ్, ఉమ్. ఓకే.
వేరే పార్టీ ఉంటే అంత ఈజీగా నిధులు రావు, మీకు తెలిసిన విషయమే కదా.
ఉమ్. అవును, కానీ చూసుకుంటే సెంట్రల్ లో చూసుకుంటే బీజేపీ ఉంది, కానీ లోకల్ పార్టీ ఓకే అట్లా ఓకే అంటే లోకల్ ఎంపీ కూడా బీజేపీ ఉండి సెంట్రల్ ఎంపీ బీజేపీ ఉంటే బెటర్ అంటారు.
ఆ, ఉంటే ఆ, కేంద్రంలో పరిపాలన బీజేపీ ఉందనుకోండి, లోకల్ కూడా బీజేపీ ఎంపీ ఉన్నాడు అనుకోండి, నిధులు అనేది ఈజీగా వస్తాయని.
ఉమ్, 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 ఉమ్,
లేదు కాంగ్రెస్ ఉందనుకోండి, కాంగ్రెస్ ఉంటే ఇక్కడ కూడా నిధులు ఈజీగా వస్తాయి.
ఉమ్,
వేరే పార్టీ ఉన్నప్పుడు నిధులు రావడానికి కొంచెం ఇబ్బంది పడతారు అట్లా తెప్పించుకోవడానికి.
ఉమ్. సో ఇప్పుడు ఓవరాల్ గా
లాస్ట్ టైం బీఆర్ఎస్ ఉన్నప్పుడు అదే కదా ప్రాబ్లం అయింది ఇక్కడ.
ఓకే.
కేంద్రంతో గొడవ చేసుకున్నారు కానీ నిధులు రాబట్టుకోలేకపోయారు.
ఉమ్.
అది
సో ఓవరాల్ గా చూసుకుంటే ఇటు చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ స్టేట్ లో అధికారంలో ఉంది.
ఉమ్.
వంద వంద రోజులు వంద పది రోజులు అయిపోయింది.
ఉమ్.
సో ఎట్లుంది సార్ పరిపాలన?
ఇప్పుడే మనం ఏం చెప్పలేము, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మొత్తం కరెక్ట్గా ఏం చేయలేకపోతున్నారని నేను అనుకుంటున్నాను.
ఆ, ఆ.
తర్వాత తెలుస్తుంది మనకి, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది అసలు పరిపాలన ఏంటి అని.
అంటే ఆరు గ్యారెంటీలు ఏవైతే ఆ, అంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చేసినాం అన్ని అమలు అయిపోతున్నాయి అని చెప్పేసి వాళ్ళు అంటున్న పరిస్థితి.
అదేం లేదండి, ఇప్పుడు
ఆ,
ఆరు గ్యారంటీల గురించి నాకైతే క్లారిటీ లేదు.
ఆ,
వాళ్ళు ఏమి ఇచ్చారంటే ఒకటి ఇవే ఇంతే ఇచ్చారు కదండి, ఒకటి రెండు ఇచ్చారు అంతే.
ఆ.
మిగిలిన ఏమి ఇంకా ఇవ్వలేగా.
లే, అన్ని ఇచ్చేసినాం
ఏమి ఇచ్చారు?
అంటే బస్, మహిళలకు ఉచిత బస్ కానీ, ఆరోగ్యశ్రీ టెన్ ల్యాక్స్ కానీ, అలాగే చూసుకుంటే ఆ, ఇప్పుడు చూసుకుంటే స్కాలర్షిప్స్ కానీ, ఇట్లా ఇవన్నీ చేస్తున్నామని చెప్పి చెప్తారు రైతులకు.
అది ఫైవ్ ఇయర్స్ ఇస్తే కదా ఇచ్చినట్టు, <laughs> అవునా కదా?
ఆ, ఆ, అవును.
ఐదు సంవత్సరాలు ఇస్తే ఇచ్చినట్టు కదా.
ఓకే.
వన్ ఇయర్ తర్వాత చూద్దాం.
ఆ.